చీడ పురుగుని మగవాళ్ళ తలలో పెట్టుకుని మందు ఆడవాళ్ళ మీద కొడతానంటే ఎలా your honour, ఎలా?
చాలా మంచి డైలాగ్ కదండి, నిజమే కదా. చాలా సార్లు అమ్మాయి ఇలాగే ఉండాలి, అమ్మాయి ఇలాగే ఉండాలని చెప్తాను తప్ప అమ్మాయికి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో అబ్బాయిని పెంచేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వంటింట్లో పనులు అమ్మాయే చేయాలి, బయట పనులు అబ్బాయే చేయాలి అని చెప్పి ఇంకా డిఫరెన్షియేట్ చేస్తూ చాలా మంది పేరెంట్స్ పిల్లల్ని పెంచే టైంలో ఎటువంటి విషయాలు చెప్పాలో అవి నెగ్లెక్ట్ చేసి మిగతా విషయాలన్నీ చెప్పడం వల్ల వాళ్ళ పర్సనాలిటీ డిఫరెంట్ గా ఎదుగుతున్నారు. అందుకే పేరెంట్స్ అందరికీ ఇద్దరు పిల్లలకి జెండర్ డిఫరెన్స్ లేకుండా ఏ ఏ విషయాల్ని ఎలా చెప్పడం వల్ల రేపటి రోజున వాళ్ళు పెద్ద అయిన తర్వాత రెస్పెక్ట్ పొందుతూ రెస్పెక్ట్ ఇస్తూ నిజమైన క్యారెక్టర్ తో బయటికి వెళ్తారో అటువంటి వ్యక్తిత్వాన్ని మీ పిల్లల్లో చూడాలనుకుంటే ఈ 2 hours webinar లో మీకు ఏదైతే జెండర్ డిఫరెన్స్ లో అవ్వచ్చు, లేకుంటే పిల్లలకి ఏ వయసు నుంచి ఎలా విషయాలు నేర్పాలి, ఇవన్నీ కలిపి నేను 2 hours webinar మీకు ప్లాన్ చేశాను. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఈ 2 hours ద్వారా సంపూర్ణమైన వ్యక్తిత్వాన్ని మీ పిల్లలకు అందించడానికి ఇమీడియట్ గా రిజిస్టర్ చేసుకోవాలంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ కానీ లేదా కింద లింక్ ని క్లిక్ చేసి వెంటనే రిజిస్టర్ చేసుకోండి. ఖచ్చితంగా పిల్లల ఎదుగుదలకి ఈ సెషన్ మీకు చాలా ఉపయోగపడుతుంది.